వైసీపీకి నిబంధనలు వర్తించవు నామినేషన్ వేసేందుకు నిబంధనలు ఎన్నికల అధికారులు పక్కాగా అమలు చేస్తున్నామని చెబుతున్న కుప్పంలో టీడీపీ ఒకరోలు వైసీపీకి ఒక అనే మాదిరి తయారైంది వంద మీటర్ల పరిధిలోకి ఎటువంటి వాహనాలను ఆర్వో కార్యాలయం వద్దకు వెళ్ళకూడదు అదేవిధంగా చంద్రబాబు నామినేషన్ వేసినప్పుడు కూడా ఆయన సతీమణి వంద మీటర్ల ముందు నుంచే నడుచుకుని వచ్చారు అదే వైసీపీ ఎమ్మెల్సీ భార్య నామినేషన్ వేసేందుకు ఆర్వో కార్యాలయం వద్దకే వెళ్ళింది వైసీపీ వారికి మాత్రం పోలీసులు గేట్లు తెరిచి లోపలికి పంపించడంతో ప్రతిపక్షాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి

ये कैसे करते हैं और एक पर्सन कलर के एडवाइस मिल रहा है Obrigado.